నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. ఈ వీడియోలో ఒక మంచి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి పెద్దవాళ్ళు కానీ శాస్త్రం కానీ చెప్పింది ఏంటంటే ఎప్పుడూ కూడా శేషం ఉంచుకోకూడదు అని చెప్పని అంటారు. అందులో మూడు ముఖ్యమైనవి శత్రుశేషము, రుణశేషము, వ్రణశేషము. అంటే ఏదైనా మనకి దెబ్బ తగులుతుంది, కురుపు వస్తుంది, లేదా గాయం అవుతుంది, దాన్ని కూడా అలా పెట్టినట్టయితే అది మళ్ళీ మళ్ళీ తరచూ తరచూ మనకి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. శత్రువు కూడా మనం మంచితనంతో వదిలిపెడితే వాడు మనం ఎప్పుడు మన మీద మళ్ళీ అటాక్ చేయాలా అని చెప్పని ఆలోచన చేస్తూ ఉంటాడు. అలాగే రుణశేషం, మనం ఇవ్వాల్సిన వాళ్ళైనా మనకి ఇచ్చే వాళ్ళైనా సరే మనం పూర్తిగా తీసుకోవటం అనేదే మంచిది. ఎప్పుడూ కూడా అది శేషం ఉంచటం అనేది మంచిది కాదు. ఈ మూడు రుణాలు కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా శేషం ఉంచుకోకూడదు. ఇవి తీర్చుకోవాల్సిన రుణ రుణాలు. లేకపోతే మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తి మీరు వాటిని అనుభవించవలసి ఉంటుంది, అలాగే తీర్చవలసి ఉంటుంది. ముఖ్యంగా శత్రుశేషం, రుణశేషం, వ్రణశేషం ఈ మూడిటిని ఎప్పుడూ కూడా మానవుడు ఉంచుకోకూడదు.